ఆరో రోజు కూడా నేను మాట్లాడినా, కలెక్టర్ మాట్లాడినా, కనీసం ఇక్కడ ఉన్న నిర్వాసితులన్నిటిని ఎంప్లాయ్మెంట్ ద్వారా వచ్చిన వాళ్ళు కూడా చూడకుండా తీసి పారేయడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పినా పెట్టించుకోవట్లేదు. సీఎం దగ్గర కలెక్టర్ గారు ఏదైతే ఉందో 6 నంబరు ఎంప్లాయ్మెంట్ ద్వారా వచ్చిన లిస్టు తయారు చేసి స్పందనలో పెట్టి లిస్టు సీఎం టేబుల్ మీద ఉన్న పెట్టే పరిస్థితి లేదు. అంటే ఎమ్మెల్యే గారు చెప్పినా, కలెక్టర్ చెప్పినా, ఎవరు చెప్పినా ఆయన పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి ఆ డైరెక్షన్ ప్రకారంగా మనం ఇక్కడ ఎందుకు వచ్చామంటే వేరే రాష్ట్రాల నుంచి వస్తున్నారు, వేరే రాష్ట్రాల నుంచి వస్తున్నారు. వేరే రాష్ట్రాలు వస్తే ఇక్కడ డిపోని కాకుండా, స్థానికుని కాకుండా ఏరే వాడిని ఎలా పెడతారు అని మనం ఇక్కడ 6 రోజులు పెట్టి చేస్తే సేఫ్టీలు ఏం చేస్తున్నారు, ఇక్కడ దాకా తీసుకొస్తున్నారు, అక్కడ ఆటో దాకా తీసుకెళ్ళి మెయిన్ గేట్ దగ్గర సంత పెట్టి హెల్మెట్ వేసి లోపల తీసుకెళ్తున్నారు. మరి అక్కడ డ్యూటీ ఎక్కేతారు. అంత సాగనంపి భూములు త్యాగం చేసిన వాడికి అంత బస్సు సౌకర్యాలు, ఆటో సౌకర్యాలు ఇచ్చి గేటు దాటించి పనిలో పెడితే మరి భూములు త్యాగం చేసిన పరిస్థితి ఏంటి? మరి ఎమ్మెల్యే గారు చెప్పినా వినరు, స్థానిక ప్రతినిధులు చెప్పినా వినరు, ఈ కలెక్టర్ గారు చెప్పినా వినరు. ఏమంటే మీరు రోడ్లు ఎక్కి మీరు ఆపకూడదు, చేయకూడదు, మీరు ఏం చేస్తే మీ మీద కేసులు పెట్టేస్తారని ఇళ్లలోకి వచ్చి ఫోన్లు చేస్తున్నారు. మీరు మాకు ఇక్కడ వేరే వాళ్ళు పెట్టకంటే మమ్మల్ని పెట్టండి అడుగుతాను. 5,000 మంది ఎక్కువైపోయారు అన్నారు, మేము సైలెన్స్కున్నాం, తీస్తారు. మరి 5,000 మంది ఎక్కువైపోయినప్పుడు ఏరే రాష్ట్రం నుంచి ఎందుకు పెడుతున్నాం అని మేము అడుగుతున్నాం. అది కూడా తప్పే. మరి ఈరోజు ఏదైనా అడిగితే ఇప్పుడు మన వాళ్ళు అందరూ కలిసి ఇంక జరిగే పరిస్థితి ఎలాగుంది అనుకుంటే అఖిలపక్షంగా ఐఎన్టీసీ ఆఫీసులో కూర్చొని ఒక 48 గంటల 24 గంటల ఒక రోజంతా పని కోల్పోయిన వాళ్ళతోనే కూర్చుంటే ఎంతమంది పని లేని వాళ్ళు వచ్చి 24 గంటలు రాత్రి పొగలు కూర్చుంటారో గుర్తిద్దాము. ఆ గుర్తించే వాళ్ళతోనైనా కనీసం వచ్చినోడు ఇక్కడే కదా అనవ రామచంద్ర ఏడుస్తారు, మిగతా వాడు ఎక్కడో పని ఎత్తుకొని ఏడుస్తున్నాడు, వచ్చిన వాళ్ళతోనైనా మనం ఏదో చేద్దామనేసి మేము అఖిలపక్షంగా అనుకోవడం జరిగింది. దాంట్లో మన పెత్తన భాస్కర్ రామంటే మేము రాము, ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి అటు వెళ్తాం, తర్వాత మీరు ఏదంటే మీ కార్యక్రమం చేయండి, తర్వాత మేము వచ్చి అడ్రస్ చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఈ రోజు మనం ఎందుకు చేస్తామంటే ఈ కార్యక్రమం చేయకపోతే మనకు ఉపాధి వస్తుందో రాదో నాకైతే నమ్మకం లేదు. కానీ చేసిన తప్పు, ప్రజాప్రతినిధులు చేసిన తప్పు, స్టీల్ ప్లాంట్ చేసిన తప్పు, ఇది మాత్రం హైలైట్ అవుతుంది. వేరే రాష్ట్రం నుంచి ఎక్కించడం ఏంటి, ఉన్నోళ్ళు తీసేయడం ఏంటి. దీనికోసం మనం ఈ 2 రోజులు చేసిన సేవ అనేది మనకు కనపడుతుంది. కానీ ఫస్ట్ మనమే చెప్తున్నాం కదా, స్థానికంగా ఎందుకంటే 6 నెంబర్ ఉన్నోడికి ఉద్యోగం ఇవ్వాలి, ఉద్యోగం పోయిన తర్వాత కూలి పని ఇవ్వాలి మనం చెప్తున్నాం. ఆ కూలి పని కూడా ఒప్పుకున్నప్పుడు మన పోరాడాలో వద్దా? కాబట్టి దానికోసం మనం మాట్లాడుతాం. ఇందులో నిజంగా చెప్తున్నాం, మనం ఇందులో డీపీలు ఉన్నాం, స్థానికులు ఉన్నాం. నాన్ డీపీ అనకూడదు, స్థానికులమే. నాన్ డీపీ అంటే ఇంకోలా వస్తుంది, అటు ఎవడో ఎక్కడి నుంచి వచ్చాడు వస్తుంది. స్థానికులు ఉన్నాం, డీపీలు ఉన్నాం. ఫస్ట్ ప్రయారిటీ ఒక 200 మంది డీపీలు వెళ్ళిపోతే ఇంకో 200 మంది స్థానికులు వెళ్ళిపోతే ఇక్కడ క్లియర్ అయిపోతుంది కదా. ఇంకెవరు ఉంటారు? మనం ఏమంటున్నాం, ఎవరినైనా కొత్త వాళ్ళు తీసుకున్నప్పుడు మాకు ఇవ్వండి, ఆ డీపీకి మాకు ఇవ్వండి, ఆ స్థానికి మాకు ఇవ్వండి. కాబట్టి దీనిలో మాత్రం దయచేసి మనందరం కూడా ఎవరో ఒకరు లోపలికి వెళ్తే మంచిది. ఆ ఎమ్మెల్యే ద్వారా, కలెక్టర్ ద్వారా, మన ద్వారా వెళ్ళడం మంచిది. వెళ్తే మనకు అదే మంచిది. ఇందులో ఎవడు ఎక్కువ ఎవడు తక్కువ అందరికీ ఇక్కడ పొలిటికల్ కోసం కాదు, అందరికీ ఇక్కడ పేరు కోసం కాదు, అందరికీ పనిపోయి వచ్చాడు.
నిన్న ఇక్కడికి ఆదినారాయణ గారు వచ్చారు సంఘీభావం తెలపడానికి, నిన్న మంత్రి రాజారికి వచ్చారు, దాని ముందు పరమదా వచ్చారు. మన అందరం కూడా ఇక్కడికి పని కోసం వచ్చాం. ఫస్ట్ నాకు అవుతుంది, సెకండ్ రవి గారికి అవుతుంది, లేకపోతే ఇంకోరికి అవుతుంది అని పద్ధతులు వచ్చాం. దీన్ని విడిచిపెట్టుకుంటే మాత్రం ఏ 10 మందికో చేసేసి మళ్ళీ చేతులు తిరిపేసుకుంటారు. అందరూ ఎక్కే వరకు, అందరూ గొప్ప ఇచ్చే వరకు మనం వచ్చిన వాళ్ళతో కంటిన్యూ చేస్తే బాగుంటుందని మన ఒక అభిప్రాయం. ఇది
జరిపాం. అందులో ఏంటంటే మన అన్ని ఏదైతే మొదటి నుంచి మన యాక్టింగ్ యూనియన్లు ఉన్నాయో ఆ 7 యూనియన్లు కూడా పెట్టడం జరిగింది.
సీను,
అందులో ఏంటంటే మరి నిన్న మీరు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పేసి అని అక్కడ వెళ్ళాలి,
ఏ యూనియన్ అండి? ఏ యూనియన్ వచ్చి ఏడు యూనియన్
7 యూనియన్లది కలిపి పెట్టుకుందాం అని చెప్పేసి అని నిర్ణయించడం జరిగింది. అందులో ఏంటంటే నిన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తారని చెప్పేసి అని, సరే అయితే మీరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తున్నారు కదా విషయం చెప్దామని చెప్పేసి అని అదొకటి.
వెళ్ళిపోయాము.
దాని తర్వాత ఏమంటే మెసేజ్ పెట్టాం, అంటే ఆల్ యూనియన్స్ అంటున్నారు కదా మెసేజ్ పెట్టాం. అందులో hms కానీ tntuc కానీ వైఎస్ఆర్టీసీ యూనియన్లు కూడా రాలేదు. రాకపోతే మళ్ళీ ఫోన్లు చేసాం. మరి ఏంటి పరిస్థితి, ఏదో కార్యాచరణ అన్నది చేసుకోవాలి. మరి డిపి యూనియన్ సంబంధించింది ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తున్నారు, వాళ్ళు కూడా ఏదో చెప్తారు కాబట్టి మళ్ళీ ఈరోజు 10 గంటలకి అదే ఐఎన్టీఎస్ ఆఫీసులో కూర్చుందాం. మిగతా వాళ్ళు కూడా రమ్మని మనం వాళ్ళ పెద్ద లీడర్లు కూడా ఫోన్లు చేసాం. వస్తే ఏదో ఒకటి దీని మీద డీపీల దాని మీద ఏంటి దాని మీద ఫర్దర్ యాక్షన్ తీసుకోవాలి, దాని తర్వాత వాళ్ళది అయిపోయిన తర్వాత టెక్నాలజీ కోసం ఏం తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అని పెట్టాం. అందులో ఏంటంటే ఇంకా అది తీర్మానాలు అయితే పూర్తిగా చేసేలేదు, ఒక ప్రణాళిక అయితే పెట్టాం. అంటే మిగతా యూనియన్లు కూడా మరి రావాలి కదా, ఈరోజు వచ్చిన తర్వాత అందరి అభిప్రాయం తీసుకున్న తర్వాత దాని మీదకి వెళ్ళాలి అని చెప్పేసి అని ఇంకా మిగతా ఏ అభిప్రాయాలు చెప్తారని ఆలోచనతో కొన్ని అయితే పెట్టాం. అంటే రేపు ఒకసారి కరపత్రం వేద్దామని, దాంతోపాటు ఒక 48 గంటలు అంటే మనం అనుకుందాం 48 గంటలు మనకి ట్రైనింగ్ సెంటర్ దగ్గర ఇక్కడ టెంట్ వేసి 48 గంటలు పని కోల్పోయిన వాళ్ళందరూ డీపీలతో పాటు పని కోల్పోయిన వాళ్ళందరూ కూడా 48 గంటలు నిరాహార దీక్ష 48 గంటలు కూర్చుందామని అని చెప్పాం. దాని తర్వాత అప్పుడు ఏం జరుగుతుందో తర్వాత మళ్ళీ కూర్చుందాం. అందులో కూడా ప్రధాన ఎజెండా ఏంటంటే ఎవరైతే డీపీలు ఉన్నారో ముందు ఆ డీపీలు ఎక్కించేటట్టు, దాని తర్వాత ఫర్దర్ అందరూ కూడా తీసినటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కించే మార్గంలోనే చేద్దామనే ఉద్దేశంతోనే ఆ రెండు ప్రతిపాదనలు పెట్టాం. దానికి ఏంటంటే ఖాళీ మేము మాట్లాడుకున్నాం, కానీ ఈరోజు మళ్ళీ 10 గంటలకు అందరం కూర్చుంటే అందరూ వస్తే దాని ప్రకారంగా అది చేద్దామా లేకపోతే ఇంకా ఏమైనా అదనంగా బెనిఫిట్ అనేది ఏమి చేద్దామా అన్నది అందరు నిర్ణయించుకోవాలని చెప్పి అందుకోసమని మీకు చెప్తున్నాం అది విషయం.
జిల్లా కలెక్టర్ ఆదేశాలు మేనేజ్మెంట్ పాటించాలి. జిల్లా కలెక్టర్ ఆదేశాలు మేనేజ్మెంట్ పాటించాలి. స్థానిక ఎమ్మెల్యే మాటలు వినాలి. స్థానిక ఎంపీ గారి మాటలు వినాలి. రాష్ట్ర ప్రభుత్వ చర్యలు తీసుకోవాలి సీఎండీ పై. రాష్ట్ర ప్రభుత్వ చర్యలు తీసుకోవాలి సీఎండీ పై. మేనేజ్మెంట్ మొండి వైఖరి. మేనేజ్మెంట్ మొండి వైఖరి.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.